Welcome to Vision five T V. Surekha Vani సుప్రీతలు నెట్టింట్ల చేసే హంగామా ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనాల్సిన పని లేదు. ఇక సుప్రీత తన తల్లికి బర్త్డే విషెస్ చెబుతూ వదిలిన వీడియో పోస్టులో చూపించిన ప్రేమ ఇప్పుడు వైరల్ అవుతుంది. నువ్వే నాకు సర్వస్వం అంటూ అమ్మ మీద ప్రేమను కురిపిస్తూ సుప్రీత వేసిన పోస్ట్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ వీడియోలో సురేఖ వాణి సుప్రీతలను ఆనందంగా గడిపిన క్షణాలను సంబంధించిన విజువల్స్ ఉన్నాయి. నువ్వే నా సపోర్ట్ సిస్టమ్, నువ్వే నా బ్యాక్ బోన్ అంటూ ఇలా తన తల్లిపై సుప్రీత ప్రేమను కురిపించింది. ప్రస్తుతం అందరూ కూడా మానసిక సమస్యలతో సతమతం అవుతున్నారని, కానీ తనకు మాత్రం తన తల్లి వాటిని నయం చేసే ఓ మోటివేషనల్ స్పీకర్, ఇన్స్పిరేషన్లో పర్సన్గా ఉంటుందని చెప్పుకొచ్చింది. నా కోసం చేసిన ప్రతి ఒక్క పనికి thanks అమ్మా అంటూ ఇలా సురేఖ వాణి మీద సుప్రీత పోస్ట్ వేసింది. ఇక సురేఖ వాణి బర్త్డే సందర్భంగా ఆమె తోటి నటీనటులు విషెస్ చెప్పారు. సీనియర్ నటి రజితా సనా వంటి వారంతా తన ఫ్రెండ్ బర్త్డేకు స్పందిస్తూ విషెస్ తెలిపారు. అమర్దీప్ సైతం అక్క అంటూ ప్రేమను కురిపించాడు. అమర్దీప్ సుప్రీత కలిసి ఓ సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక సురేఖ వాణి బర్త్డే సందర్భంగా నెటిజన్లు మాత్రం పెద్ద ఎత్తున స్పందిస్తూ విషెస్ చెబుతున్నారు.